ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి, ఇప్పటికే నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇది తొంభై తొమ్మిదవసారి బిడ్డ. ఇక వినకపోతే నిన్ను పూర్తిగా ముంచేస్తారు. జాగ్రత్త తల్లి, ఇక నీ ఇష్టం అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎందుకు ఇలా చెబుతున్నారు? బాబాగారి సందేశం ఏంటి? ఇప్పుడు ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు మోసపోబోతున్నావు, జాగ్రత్త. ఇప్పటికే నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను, అయినా కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదు. ఎదుటివారు నిన్ను పొగుడుతున్నప్పుడు అసలు నిజనిజాలు తెలుసుకోకుండా వారి మాటలకు పొంగిపోయి ఎందుకు నువ్వు వాళ్ళని నమ్మి మోసపోతున్నావు? నువ్వు అలానే ఉంటే నిన్ను పూర్తిగా ముంచేస్తారమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు. సరే, ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో బిడ్డా, లేకపోతే నష్టపోతావు. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా నేను ఎవరిని నమ్మాలి అని అడుగుతున్నావు కదా. తల్లి, ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు విజయం నీ గురించి గర్జించి చెబుతుంది. అర్థమైంది కదా బిడ్డా? ఎప్పుడూ కూడా నువ్వు వంద మందిని సంతోషక పెట్టకపోయినా పర్వాలేదు, కానీ తెలుసో తెలియకో ఒక్కరిని కూడా బాధ పెట్టకు. నువ్వు ఓడిపోతుంటే బాధపడకమ్మా. నీకు కావాల్సింది వెతుకుతూనే ఉండు. ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. ఇతరులను బాధ పెట్టడం అంటే నీటిలో రాయి విసిరినంత సులభం, కానీ తిరిగి వారిని మరలా మునుపటిలా తీసుకుని రావాలంటే ఆ నీటిలో రాయిని వెతికి తెచ్చేంత కష్టం. అర్థమైంది కదా? కాబట్టి ఎవ్వరినీ బాధ పెట్టకు, ధైర్యంగా బ్రతుకు, కానీ తలదించుకొని ఉండకు. ఒక్క విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏది పగిలినా అది శబ్దం చేస్తుంది, కానీ మనసు పగిలితే మాత్రం మౌనంగా అలానే ఉండిపోతుంది. నీకొక జీవిత రహస్యం చెబుతాను వినుబిడ్డా. ఎవరు మనసు అయితే మంచిగా ఉంటుందో వారి తలరాత చెడుగా ఉంటుంది. ఇదే తల్లి జీవితం అంటే. జీవితం అనేది మహాయుద్ధం లాంటిది. అందులో పోరాడితేనే గెలవగలవు. ఊరికే కూర్చుంటే ఓడిపోవాల్సిందే. పక్షికి ఒక ఈక ఊడిపోయిందని ఎగరడం ఆపేస్తుందా? లేదు కదా. అలానే నిన్ను ఎవరో ఏదో అన్నారని నీ పయనాన్ని ఆపుకుంటే ఎలా చెప్పు?
గంజాయి మొక్క ఎంత ఎత్తు ఉన్నా మనం చిన్న తులసి మొక్కనే పూజిస్తాము. అలానే చెడ్డవారు ఎంత ధనవంతుడైనా సరే మంచివారినే గౌరవిస్తాము. నిజమే కదా? నువ్వు ఇతరులకు చేసే సాయం వెంటనే మర్చిపోవాలి. అప్పుడే అది నీకు మేలు చేస్తుంది. నీ చుట్టూ ఎంతోమంది మంచిగా నటించేవారు ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డా. వారిని కనుక్కోవడం కష్టమే. ఎందుకంటే చెడ్డవారే మంచివారి కన్నా మంచిగా నటిస్తున్నారు. కాబట్టి జాగ్రత్త, లేదంటే నష్టపోవాల్సి వస్తుందమ్మా. ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇక ఆఖరిగా చెబుతున్నాను, నిర్లక్ష్యం చేయకు. ఓపికగా ఉండేవారు ఎప్పుడూ ఓడిపోరు. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు. కానీ ఇప్పుడు ఏకంగా మాటలతోనే తగలపెట్టేస్తున్నారు. అందుకే తల్లి, న్యాయంగా ఉంటున్న నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నీ సాయి మాటలు అర్థం చేసుకుని నడుచుకుంటే నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డా. లేదంటే అణువణువునా ప్రతి క్షణం నిన్ను మోసం చేసేవాళ్ళు నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు. తర్వాత అయ్యో అనుకుంటే కాలాన్ని నువ్వు వెనక్కి తీసుకువెళ్ళగలవా? లేదు కదా. కాబట్టి ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఇకనైనా నిన్ను నువ్వు మార్చుకో. ఎవరు ఏంటి అనేది తెలుసుకొని జీవించు బిడ్డా. అప్పుడే ప్రశాంతంగా ఉండగలవు. అర్థమైంది కదా? ఇకనైనా ప్రశాంతంగా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.